నమస్కారం, DIRECT NEWS channel కి స్వాగతం. మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
పార్లమెంటు ఎన్నికల్లో నా ఓటు నేను ఉపయోగించుకున్నాను. మా వాళ్ళందరూ కూడా ఓట్లు వేసినారు. అందరూ ఒకసారి చూపించండి.
అందరంటే పైకంటే.
ఓట్లు వేయించిన వాళ్ళందరూ చూపించండి. ఈ సందర్భంగా హుజూర్ నగర్ పట్టణంలో ఉన్న కొన్ని బూతులు పరిశీలించడం జరిగింది. ప్రజలు కూడా చాలామంది ఇప్పటికీ దాదాపు కొన్ని బూతులలో 30%, 40% ఓట్లు వినియోగించుకున్నారు. దయచేసి ఎండ ఉన్నప్పటికి కూడా త్వరగా ఇండ్లలో నుంచి వచ్చి ఓటు వినియోగించుకోవాలని ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. మన ఓటు అనేది అంబేద్కర్ గారు చెప్పిన దాని ప్రకారము మన చేతిలో ఉన్న ఒక వజ్రాయుధం. అది మన భవిష్యత్తును రాసుకోవడానికి, మన భవిష్యత్తును మనమే నిర్ణయించుకోవడానికి మన చేతిలో ఉన్న వజ్రాయుధం అది. అది వాడకుండా ఉంటే మనమే నష్టపోతాం, ప్రజలే నష్టపోతారు. కాబట్టి దయచేసి ఇప్పటికైనా బయటికి వెళ్ళండి. పర్వాలేదు, 40%, 30% ఉన్నది, కానీ ఇంకా టైం చాలా ఉంది. ఒక గంట సేపు బహుశా పొడిగించినారు అనుకుంటా, పోలింగ్ కూడా 6 వరకు ఇచ్చినట్టున్నారు. కాబట్టి 6 గంటల వరకు దయచేసి హుజూర్నగర్ నియోజకవర్గం ఉన్న ప్రజలందరూ కూడా తమ ఓటుని వచ్చి వినియోగించుకొని మీ జీవితాల్లో జరిగే మార్పుకు మీ ఓటే నాందిగా వేసుకొని ఒక మంచి ప్రజల కోసం పనిచేసి ప్రజల సమస్యలను పరిష్కారం చేయగలిగి పార్లమెంట్లో నల్లగొండ యొక్క వాటాను కానీ నల్లగొండకు సంబంధించిన అభివృద్ధికి సంబంధించిన నిధులు తెచ్చే విధంగా అట్లాంటి అభ్యర్థిని ఎంచుకోవాలని తప్పకుండా మీరు ఆలోచన చేసి ఓటు వేయండి. ప్రజల్లో మాత్రము స్పష్టంగా కొంత మార్పు కనిపిస్తుంది ఈ 5 నెలలకి ఇప్పటికే. కాబట్టి తప్పకుండా ప్రజలు ఓటు వినియోగించుకోవాలి, ఆలోచించి ఓటేయాలి. చిన్న చిన్న ప్రలోభాలు పెడుతుంటారు కానీ అవన్నిటి కూడా మీరు లెక్క చేయకుండా దయచేసి ముందుకొచ్చి ఓటేసి మీ యొక్క చైతన్యాన్ని, మీ యొక్క విజ్ఞతను ప్రదర్శించి మంచి పార్లమెంట్ అభ్యర్థిని, నల్గొండ పార్లమెంట్ అభ్యర్థిని పార్లమెంటుకు పంపాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.